తను ఒక మానసిక రోగిగా తయారయ్యిందండి. ప్రొద్దస్తమాను ఇంట్లో అరుస్తూ ఉండేదండి, కేకలేస్తూ ఉండేదండి, అస్తమాను కోప్పడుతూ ఉండేదండి. ఒకవైపు భార్య ఏమో ఆ పరిస్థితులను అర్థం చేసుకోలేక మానసికంగా బలహీనమై అరుస్తూ కేకలేస్తూ ఉంటే, మరొక వైపు కళ్ళ ముందే బిడ్డలు చచ్చిపోతూ ఉంటే, ఇంకొక వైపు ఏ ఒక్కరూ కూడా తను చెప్పేటటువంటి సువార్తను అంగీకరించకుండా తిరస్కరిస్తూ ఉంటే ఒంటరిగా కూర్చుని విలియం కేరీ ఏడ్చేవాడండి. అనేక సార్లు సాతాను వచ్చి ఒక మాట చెప్పేవాడు, ఇక్కడుండి ఏం చేస్తావు? ఒకవైపు నీ భార్యను పిచ్చిదాన్ని చేసి పడేశావు, దేవుడు దేవుడు అని చెప్పి, మరొక వైపు నీ బిడ్డలను చే చేతులారా చంపేసుకుంటున్నావు, సరైన ఆహారం లేక, సరైన మందులు లేక. తిరిగి నీ దేశానికి వెళ్ళిపోతే నువ్వు సంతోషంగా సుఖంగా జీవించవచ్చు, వెళ్ళిపో అని సాతాను శోధిస్తున్నప్పుడు విలియం కేరీ ఒకే ఒక్క నిర్ణయం, ఒక గురి కలిగి ఈ దేశానికి వచ్చాను, సువార్తను అందించాలి అని చెప్పి. అది తప్ప నాకు వేరే ధ్యాస లేదు, మరొక ఆశ లేదు. తిరిగి వెళ్ళిపోమంటున్నావు కానీ నా జీవితంలో ఎప్పటికీ కూడా తిరిగి నేను నా దేశానికి వెళ్ళనే వెళ్ళను. నా దేవుడు తాను నా జీవితంలో జరిగించాలి అనుకున్న దానిని జరిగించేంత వరకు ఇదే భూమి మీద ఉంటాను ఖచ్చితంగా తీర్మానం తీసుకున్నాడు. ఏడు సంవత్సరాలు ప్రయాస పడినప్పటికీ ఎటువంటి రిజల్ట్ చూడనటువంటి విలియం కేరీ ఏడవ సంవత్సరం దాటిన తరువాత మొట్టమొదటిగా ఒక అన్యుడు క్రీస్తు యొక్క ప్రేమను అర్థం చేసుకున్నాడు, అంగీకరించాడు. ఆ తరువాత దేవుని కొరకు గ్రేట్ థింగ్స్, గొప్ప వాటిని తలపెట్టాలి అనుకున్నటువంటి విలియం కేరీ మదిలో ఒక ఆలోచన పుట్టుకొచ్చింది. ఏంటో తెలుసా? హిందీ నేర్చుకోవాలి. హిందీ నేర్చుకున్నాడు. హిందీ ఇంగ్లీష్ డిక్షనరీ రాయాలి అని చెప్పి ఇంగ్లీష్ హిందీ డిక్షనరీ రాశాడు. అంతేకాదు, భారతదేశంలో డబ్బులను జాగ్రత్త పరిచేటటువంటి విధానాన్ని, బ్యాంకింగ్ సిస్టాన్ని ప్రారంభించాలి అని చెప్పి భారతదేశంలో ఈరోజు మనం బ్యాంకులు చాలా చూస్తున్నాం, ఎక్కడ పడితే అక్కడ బ్యాంక్స్ ఉన్నాయి. మీకు విషయం తెలుసా? భారతదేశంలో బ్యాంకింగ్ సిస్టాన్ని ప్రారంభించిన మొట్టమొదటి మనిషి విలియం కేరీ. అంతేకాదండి, బైబుల్ని హిందీ భాషలోకి తర్జుమా చేసి ఆ తర్జుమా చేసిన దాన్ని ప్రింట్ చేయాలి అని చెప్పి ఇంగ్లాండ్ నుండి ప్రింటింగ్ ప్రెస్ని భారతదేశానికి తెప్పించాడు. అలా భారతదేశానికి తెప్పించి ఆ ప్రింటింగ్ ప్రెస్ను ఉపయోగించి ప్రింటింగ్ చేయాలనుకున్నటువంటి తర్జుమా చేసినటువంటి ప్రతులన్నీ కూడా జాగ్రత్తగా తాను భద్రం చేసి బయటికి వెళ్ళాడు.
తను తిరిగి ప్రయాణం వచ్చేసరికి ఆ ప్రింటింగ్ ప్రెస్, తాను తర్జుమా చేసిన బైబిల్ ప్రతులు తన కళ్ళ ముందే తగలబడిపోతూ ఉన్నాయి, కాలిపోతూ ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కాల. నిరాశ, నిస్పృహ. విలియం కేరీ దగ్గరకు వచ్చి ఒక స్నేహితుడు అడుగుతున్నాడు, మళ్ళా మళ్ళా ప్రింటింగ్ ప్రెస్ కాలిపోయింది, మళ్ళీ నువ్వు తర్జుమా చేసిన ప్రతులన్నీ కాలిపోయినాయి, ఇప్పుడు ఏం చేయబోతున్నావు? విలియం కేరీ, మళ్ళీ నేను ట్రాన్స్లేట్ చేస్తాను. మళ్ళీ ట్రాన్స్లేట్ చేశాడు. ఒక విషయం తెలుసా? భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రింట్ అయినటువంటి గ్రంథము ఏమిటో మీకు తెలుసా? ఎదిగో పరిశుద్ధ గ్రంథము. మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రింటింగ్ ప్రెస్ తెప్పించింది ఎవరో తెలుసా? William Carey. Print చేసిన మొట్టమొదటి గ్రంథము బైబిల్. అంతెందుకు, ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ప్రింట్ అయినటువంటి గ్రంథము బైబిల్. జాన్ గుటెన్బర్గ్ అనేటటువంటి వ్యక్తి ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్నాడు. అలా ప్రింటింగ్ ప్రెస్ని కనుగొన్నప్పుడు ఏం చేశాడో తెలుసా? ఈ ప్రింటింగ్ ప్రెస్ని కనుగోవడానికి దేవుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చాడు. ఏ దేవుడైతే నాకు ఈ ప్రింటింగ్ ప్రెస్ని కనుగొనే జ్ఞానాన్ని ఇచ్చాడో ఆ దేవుని గూర్చిన గ్రంథాన్నే ప్రపంచానికి నేను కానుకగా ఇస్తాను అని చెప్పి మొట్టమొదటిసారి ఆ ప్రింటింగ్ ప్రెస్లో తాను ప్రింట్ చేసినటువంటి గ్రంథము పరిశుద్ధ గ్రంథము.